హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తున్న గుడి అయితే మనకి విజయనగరంలో కొండపేట గ్రామంలో ఉందండి. ఇక్కడ కొత్తమ్మ తల్లి అమ్మవారు మనకి దర్శనం ఇస్తారండి. కొత్తమ్మ తల్లి అమ్మవారికి ప్రతిరోజు మనకి ఇక్కడ దర్శనాలు జరుగుతాయండి. అండ్ ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తారు. కానీ అందులో ఆదివారం అయితే ఇంకా ప్రత్యేకమండి. ఇక్కడ చాలామంది భక్తులు ఆదివారం నాడు వచ్చి అమ్మవారిని దర్శించుకొని వాళ్ళ వాళ్ళ కోరికలను చెప్పుకుంటారండి. ముఖ్యంగా ఇక్కడ చలిమిడి వడపప్పు పెట్టి అమ్మవారికి కోరికలు అయితే కోరుకోవడం జరుగుతుందండి. అలా కోరుకుంటే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా ఆ కోరికలు నెరవేరుతాయని చాలామంది నమ్ముతారండి. ఆదివారం నాడు ప్రత్యేకమైన పూజలు ఉంటాయండి. ప్రతిరోజు పూజలు ఉంటాయి, కానీ ఆదివారం నాడు అయితే ప్రత్యేకమైన పూజలు ఉంటాయి. నేనైతే చిన్నప్పటి నుంచి చాలా అంటే కథలు ఇక్కడ విన్నానండి. అందులో ఒక కథ అయితే మీకు చెప్తాను. ఒక అమ్మాయి అటుగా ఒక చిన్న పాప అనమాట, అటుగా అలా వెళ్తూ ఉంది గుడికి అనుకొని ఆడుకుంటూ ఉండగా అమ్మవారి గుడికి ఎందుకో ఆడుకోవడానికని వెళ్ళింది. వెళ్తే తనకి అమ్మవారు కరెక్ట్గా మిట్ట మధ్యాహ్నం 1 గంటకండి అమ్మవారు దర్శనం ఇచ్చారంట. అంటే లైక్ సాక్షాత్తు అమ్మవారే ఇంకా అంటే శిల రూపంలో కాకుండా ఒరిజినల్ రూపం ఎలా ఉంటుందో అలా రూపంలో సాక్షాత్కరించారంట. ఆ పాప ఆ ఊర్లోకి భయపడిపోయి ఇంకా వచ్చి అందరికీ చెప్పడంతో ఇంకా అప్పుడు పండగ అయితే నిర్వహించారంట. అలాగా ప్రతి ఏటా అమ్మవారికి పండగ నిర్వహిస్తూ ఉంటారండి. అలాగే ఇక్కడ చాలా అంటే చాలా కథలు ఉన్నాయండి. అమ్మవారు అయితే చాలా మహిమగల అమ్మవారు. నా వరకే నాకే చాలా కోరికలు అయితే తీరాయండి. మీరు ఏనాడైనా విజయనగరం వస్తే ఈ గుడికైతే తప్పకుండా వెళ్ళండి. మీకు ఖచ్చితంగా ఎలాంటి కోరికలున్నా నెరవేరుతాయండి. Thanks for watching.